గురువు, నిన్న మొన్న ఒక ప్రచారం జరిగింది, అల్లు అర్జున్ పాలిటిక్స్లోకి వస్తున్నారు, పొలిటికల్ ఎంట్రీ అని అంటే ఒక ఫేక్ ప్రచారం జరిగింది. దాన్ని అల్లు అర్జున్ టీం కూడా ఖండించింది, పాలిటిక్స్లోకి వచ్చేది లేదు, అది లేదని చెప్పి. కానీ ఇప్పుడు ఈ అరెస్ట్ అవ్వడం ఇదంతా చూస్తుంటే అల్లు అర్జున్ పాలిటిక్స్లోకి వచ్చే అవకాశం ఉంటుందా భవిష్యత్తులో?
ముందు అల్లు అర్జున్ బాగుండాలి, లక్షణంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఏ ఇబ్బంది రాకూడదు, ఏ గాయం కాకూడదు, అతనికి ఏ రకమైన కష్టం రాకూడదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రస్తుతం రాజకీయపరమైన యోగం లేదు, యోగం లేదు, ఇప్పుడు అసలు కాదు. ఇదంతా కూడా నేను అదే చెప్తున్నా, ఆయనని ఏ రకంగానైనా, ఆయన కాదులే ఆ పిల్లవాడు, ఆ అల్లు అర్జున్ని ఏ రకంగానైనా భూస్థాపితం చెయ్యాలి అని ఒకసారి ఆలోచన వచ్చిందనుకో, ఇక ఇంకేం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఎంతోమంది ప్రయత్నం చేసినా నిలబడలేకపోయారు మన తెలుగు సినీ రంగంలో. ఎందుకని? వాళ్ళ వల్ల కాలేదు. పొట్టేలు ఏనుగుతో ఏం ఢీ కొడుతుందయ్యా, చచ్చి ఊరుకుంటుంది. అలా ఎంతోమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను సామెత చెప్పా, ఇక్కడ ఎవరో యుద్ధం చేస్తున్నారని కాదు. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించి ఏవైతే వస్తున్నాయో ఇవి అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అభిమానులు పెట్టినవి కాదు. ఎంక్వైరీ చేయించుకోమనండి, తెలుస్తుంది, తెలిసిపోతుందిగా. ఎవరన్నా అదేదో పోస్ట్ పెడితే అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఊర్లో నుంచి వచ్చింది, ఎవరు పంపించారు, మన పోలీసు యంత్రాంగం తీస్తుందిగా బయటికి, తీయమనండి, మొత్తం నిజానిజాలు బయటపడతాయి. ఏం చేస్తారు అప్పుడు? ఏం చేస్తారు? ఇదంతా కేవలం అల్లు అర్జున్ని కంప్లీట్గా పూర్తి స్థాయిలో అణగదొక్కేటటువంటి వివాదంగా బయట చెప్పుకుంటున్నారు. నేను చెప్పడం కాదు, బయట ఏమంటున్నారు, పెట్టుకున్నాడు వాళ్ళతో ఇక వీడౌట్ అని అంటున్నారు. అందరూ అదే అంటున్నారు. అంటే ఏమిటి, ఒక స్థాయిని మించి వెళ్ళిపోయింది అతని ప్రతిభ, ఒక స్థాయిని మించి వెళ్ళిపోయింది అతని కీర్తి. ఇప్పుడు దాన్ని తట్టుకునే శక్తి, ఒడ్డుకునే శక్తి లేదు అని అనుకుంటున్నారు. అసలు ఎవరి శక్తి వాళ్ళది, ఎవరి ప్రతిభ వాళ్ళది. ఒక ఆహ్లాదకరమైన ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఇవన్నీ జరగాలి. మరి ఎందుకు అవకాశాలు వాళ్లే ఇస్తున్నారుగా, ఆ కుటుంబాలే ఇస్తున్నారుగా. బయట ఇంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళంతా ఏకతాటి మీద నిలబడి ఇదిగో ఇది మేము మేమంతా ఒక్కటే. ఈ రోజుకి ఎందుకు చెప్పట్లా? నిన్న ఎవరో ఫోన్ చేసి గురువుగారు మీరు అన్నది కరెక్టే, ఆడియో ఫంక్షన్కి వాళ్ళ వాళ్ళు ఎవరూ రాలేదు అని. ఏదో ఆడియో ఫంక్షన్ జరిగిందిట, మన చిరంజీవి గారి యొక్క అబ్బాయి గారు వచ్చి ఏదో గెస్ట్గా మాట్లాడారట,
సాయిధరమ్ తేజ్ మేనల్లుడు, చిరంజీవి మేనల్లుడు,
వీళ్ళెవరూ రాలేదుట. ఏ ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు వీళ్ళంతా రాలేదు?
అల్లు అరవింద్ వచ్చారు.
కాబట్టి ఇవన్నీ ఏమిటంటే వాళ్ళంతట వాళ్ళే బాహ్య ప్రపంచానికి తెలియపరుస్తున్నారు.